అందరికీ నమస్తే. మీ అందరూ తెలుసు, ఈ మధ్య లాయర్ రజనీ గారు అని చెప్పి కన్నా రజనీ గారు, ఆమె సోషల్ మీడియాలో ఆమె చేసినటువంటి హైపు బిల్డప్ ఎలివేషన్స్కి మొత్తం నెటిజన్స్ ఔరా డబ్బు ఇంత పని చేయించిద్దా అని చెప్పేసి నోరు ఎల్లబెడుతున్నారు. ముఖ్యంగా ఆమె గతంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ట్రాక్ షీట్ అంటే దాన్ని ఏమంటారు, కేసులో చిట్టా మొత్తం కూడా ఆమె చదివారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని తో మాట్లాడినటువంటి ఈ రజనీ గారు ఇప్పుడు సడన్గా జగన్మోహన్ రెడ్డి గారు వీరుడు సూర్యుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా రేపు ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరందరూ పారిపోవాలని ఫ్లైట్లు ఎక్కినా ఫ్లైట్ని హైజాక్ చేసి పులివెందుల్లో దింపుతాడు. అసలు ఏంటో ఏం మాట్లాడుతున్నారు? బహుశా ఈమెకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తీర్థం పుచ్చుకోగానే ఆ తీర్థంతో పాటు లండన్ మందులు అవసరమైనవి ఏం అర్థం కావట్లేదు. కానీ ఆమె మాట్లాడే మాటలు, ఆమె ఇచ్చే ఎలివేషన్స్ ఈ మధ్య ఇంకా నాకు తెలిసి ఇంకా తొందరలో ఆమె సాక్షి ఛానల్లో మెయిన్ ఛానల్లోకి ఎంట్రీ అయ్యేటువంటి సమయం దగ్గరలోనే వచ్చింది. ఎందుకంటే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం, ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్క గతంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినటువంటి ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రెండ్ అవుతుంది. ఎవరు అడగల ఆమెని, ఆమె అంతటా ఆమె మాట్లాడారు, ఆమె అంతటా ఆమె భజన చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆమె మాట్లాడారు. కానీ ఇప్పుడు చాలామంది నెటిజన్స్ ఏంటంటే, అమ్మ ఈ వీడియోస్కి అర్థం ఏంటమ్మా అని అడిగే పనిలో నిమగ్నమై ఉన్నారు. అక్కకి సేమ్ డ్రెస్సు, ఇంకేముండవు, డ్రెస్ ఏం మార్చదు ఏం మార్చదు, కాకపోతే ఒక వాయిసే మారుస్తుంటుంది సమయ సందర్భంగా. ఎప్పుడు ఏ పార్టీలో ఉంటుందో అక్కకే తెలియదు. ఏం మాట్లాడుతున్నావు ఒకసారి చూద్దాం.
సిబిఐ కోర్టుకి వచ్చిన విచారణకు వచ్చిన ఇరవై ఏడు కేసుల్లో ఇరవై కేసుల్లో Jagan Reddy and others, Jaganmohan Reddy and twelve others, Jaganmohan Reddy and three others. చూడండి, ఇక్కడ సంబంధించి ఇరవై కేసుల్లో ఇరవై ఏడు కేసులు ఇరవై కేసులు ఫస్ట్ ఆయన ఏ వన్, ఆయన తర్వాత పన్నెండు అదర్స్, మూడు అదర్స్, నాలుగు అదర్స్, ఇలా ఇంతమంది జాయిన్ అయిపోయారు. దాని తర్వాత ఇరవై నుంచి ఇరవై ఏడు కేసుల్లో కూడా కీలకమైన వ్యక్తులు చూడండి. C B I versus Gangireddy, C B I versus Gajjala Uday Kumar Reddy, C B I versus Bhaskar Reddy, C B I versus Santam Goud, Ayodhya Ramireddy, Todamudi Shailesh, తర్వాత భరద్వాజ్, ఎస్ఐ రాజ్, వీళ్ళందరూ అంటే మిగతా ఇరవై ఏడులో ఏడు వీళ్ళండి, ఇరవై మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, అది ఏమనగా అంటే వీటిని గమనిస్తే సిబిఐలో ఇన్ని కేసులు ఒకే రోజు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఖరారు చేస్తే ఇక ఈ వ్యక్తినా మనం ఓటేసి గెలిపించుకుంది? ఇంత కీలకమైన వ్యక్తిని ఇంతవరకు సిబిఐ ఎందుకు విచారణ చేయలే? పోనీ గతం వదిలేసేయండి, అవినాష్ రెడ్డి గారి కేసో లేకపోతే ఇంకొకటి కేసో ఇంకొక కేసో వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసో చూస్తే కేవలం ఈయన ఒక కేసులో సంబంధించి ఇతని సాక్ష్యం ఉందో అందరికంటే ముందు ఇతనికి తెలుసు అనుకుంటా. కానీ ఈ ఇరవై ఏడు కేసుల్లో ఇతనేనండి మెయిన్. అసలు నిజంగా చాలా ఆశ్చర్యమైంది, ఒకే రోజు పడిన కేసులు ఇవి. ఒకే రోజున పడిన కేసుల్లో విజయసాయి రెడ్డి గారు ఉన్నారండి, జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి రెడ్డి గారు, ఆ తర్వాత హెటిరో గ్రూప్, ఇవన్నీ ఏంటంటే అక్రమాస్తుల కేసులు కూడా ఉన్నాయండి. అందుకని ఆ అకౌంట్ లో పోయినాయి అక్రమాస్తుల కేసులు కూడా ఉన్నాయి. కానీ ఒకే రోజు నమోదైన కేసుల్లో ఇరవై ఏడులో ఇరవై సార్ గారివి, ఈ మిగతా ఏడు వీళ్ళు. తర్వాత హెటిరో గ్రూప్.
సో ఇట్లా చెప్పుకుంటా పోతే ఇదన్నమాట విషయం. అంటే పేమెంట్ పడకముందు ఒక జెన్యూన్ జర్నలిస్ట్ కావచ్చు, ఒక జెన్యూన్ అడ్వకేట్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత దారుణంగా క్వశ్చన్ చేస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏదైతే కేసులు చిట్టాని కానీ చదవగలిగితే, ఆ కేసుల్ని మొత్తం కూడా స్టడీ చేయగలిగితే వాడు లాయర్ అయిపోతాడు. వాడు పెద్దగా చదవాల్సిన పని లేదు, బికామ్ ఏ లాయర్ అంతే, ఇంకా అతను లాయర్ అయిపోతాడు. అంతటి న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ముసుగులను ఉపయోగించుకున్నటువంటి ఏకైక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది వాస్తవ విషయం. ఇలాగా గతంలో రజనీ గారు కూడా స్ప బాగా స్పందించారు, బాగా అసలు హడావుడి చేసి పడేశారు. అయితే ఇప్పుడు సడన్గా మరి ఇది వైసీపీ పేమెంట్ పడకముందు, ఇప్పుడు వైసీపీ పేటీఎం ఆర్టిస్ట్ అయిన తర్వాత అక్క పర్ఫార్మెన్స్ ఎలా చేస్తారో మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇవి ఇంటర్నెట్లో వైఫ్ ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతుంటాయి. నెట్ ఉన్నంత వరకు, వైఫై ఉన్నంత వరకు ఈ వీడియోస్ వస్తానే ఉంటాయి. గతంలో మనం ఏం మాట్లాడాం, బహుశా ఈరోజు నేను మాట్లాడిన వీడియోలు రేపు జగన్మోహన్ రెడ్డికి భజన చేసిన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే వీక్షకులు ఉన్నారో అప్పుడు వాళ్ళు అడుగుతారనమాట, అమ్మ మీకు గతంలో మైండ్ ఉంది మాట్లాడారా, లేకపోతే మైండ్ లేక మాట్లాడారా? ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇన్ని మాటలు మాట్లాడిన మీరు ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా ఎట్లా మాట్లాడారు అనేటువంటి క్వశ్చన్ ఉత్పన్నం అవుతుంటుంది. సరే, ఇప్పుడు ఏమి ఏదైతే చెప్తుందో మెడికల్ కాలేజెస్ పైన మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు దాకా పేమెంట్ పడిన తర్వాత అక్క పర్ఫార్మెన్స్ ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే ఓన్లీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఛానల్స్కి మాత్రమే అక్క ఇంటర్వ్యూ ఇస్తుంది, వాళ్ళ ఛానల్స్లో మాత్రమే మాట్లాడుతుంది, వాళ్ళ ఛానల్స్లో మాత్రమే జగన్మోహన్ రెడ్డికి జాకీలు వేస్తుంది, ఎలివేషన్స్ వేస్తుంది. మిగతా ఏ ఛానల్స్కి వెళ్ళినా కూడా అక్కని రప్ప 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 చెక్కి పడేస్తారు. ఎందుకో తెలుసా? ఎందుకంటే అక్క గతంలో ఎవ్వరు మాట్లాడినటువంటి విషయాలు జగన్మోహన్ రెడ్డి గురించి ఆమె మాట్లాడింది. ఇప్పుడు మీకు ఇంకా ఒక వీడియో చూపించా, ఇంతకంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రజనీ గారు తెలుసుకోవాల్సిందంటే మనం ఏ పార్టీలోనైనా వాల్యూస్, ఎథిక్స్ అనేవి ఉండాలి. అర్థమైందా? ఏదో మనం ఒక కోట్ వేసుకున్నాం కదా, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ తరపున కేసులు వాదిస్తామన్నట్టు పబ్లిక్ లైఫ్లోకి ఎవరు ఎవరితో పడితే వాడిని పండా కండా కప్పుకొని మేము మాట్లాడతామనంటే పబ్లిక్ రియాక్షన్స్ వేరేగా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సైలెంట్గా ఉన్నది వేరేగా ఉంటుంది. లేకపోతే ఏదైనా చిన్న విషయంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదో జనసేన వాళ్ళు అంబటి రాంబాబుని ఇంటి మీద దాడి చేయడానికి కాపు నాయకుడిగా నేను ఖండిస్తున్నానన్నా చూసా, ఓకే, అంతవరకు అది నీ పర్సనల్ వ్యక్తిగత విషయం అయ్యేది. కానీ ఎప్పుడైతే నువ్వు ఈ ఇటువంటి ఎలివేషన్స్ చేస్తున్నావో, ఇటువంటి వర్డ్స్ వాడుతున్నావో, బికామ్ ఏ బికామ్ ఏ అందరూ అనుకునేది ఏంటంటే రాజకీయాలలో సిగ్గు అనేది ఉండదు అని అంటే ఎవరయ్యానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి వ్యక్తులే అనేది అనే స్థాయికి దిగజారిపోయాం మనం. ఒకసారి చూడండి, ఇందాక ఆమె కేసుల గురించి మాట్లాడింది, అవర్ ఫిట్ గురించి మాట్లాడింది, అన్నీ మాట్లాడింది, అవునా? ఇందాక మీరు చూశారు. ఇప్పుడు తాజాగా అక్క మెడికల్ కాలేజెస్లో జగన్మోహన్ రెడ్డి గారి హవా కొనసాగుతుంది. ఆయన పేరు చెప్పేసరికి చాలామంది కాలేజెస్ని అసలు దత్తత తీసుకోవడం అంటే ఆ పీపీపీ మోడల్స్లో చేయడానికి ముందుకు రావట్లేదు, ప్రభుత్వం దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు, స్తోమత లేదు అని చెప్పేసి మాట్లాడుతుంది. ఒకసారి చూద్దాం.
ఐదు వందల కోట్లు లేక మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తారా? సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ పూర్తయిపోయిన వాటిని. వీటన్నిటికంటే మించి పులివెందుల్లో మెడికల్ కాలేజ్ రాజ్ కోట రాజ్ కోట లాగా ఉంటది సార్.
సో ఇప్పుడు ఏమేమనిద్ది, ఐదు వందల కోట్ల రూపాయలు ఐదు వందల కోట్ల రూపాయలు అనేది మీరు ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఎలివేషన్స్ చేసుకోవటంలో తప్పులేదు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయినటువంటి కాలేజెస్ అన్నింటినీ కూడా ఈరోజు ఆల్రెడీ రన్నింగ్లోకి వచ్చాయి. ఏదైతే twenty thirty forty percent complete అయినటువంటి కాలేజెస్ని మాత్రమే పీపీపీ మోడల్స్లో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏమంటుంది, జగన్మోహన్ రెడ్డి కన్నెర్ర చేశాడు, రేపు ప్రభుత్వం వచ్చిందనే భయంతో జగన్మోహన్ రెడ్డి అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని హీరో చేసిందా, జగన్మోహన్ రెడ్డిని విలన్ చేసిందా? అంటే జగన్మోహన్ రెడ్డి ఇండైరెక్ట్గా రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటాడు, రాష్ట్ర అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డికి నచ్చదు అని చెప్పే ప్రయత్నం చేస్తుందా? ఒక చిన్న విషయం మాత్రం వాస్తవం, ఎవరైతే తిట్టారో వాళ్ళ చేత పొగిడించుకోవటం అనేది జగన్మోహన్ రెడ్డి గారు స్కెచ్ చేసి మరి లాగుతాడు. వాళ్ళు పేటీఎం ఆర్టిస్టులుగా మార్చుకోవటంలో జగన్మోహన్ రెడ్డి తను ఎంత దారుణ అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బు పలికిస్తుంది. ఎందుకంటే నేను పెయిడ్ ఆర్టిస్ట్ని కాదు అని రజనీ గారు చెప్పే దమ్ము లేదు. చెప్తే నిన్నటిదాకా నువ్వు స్టాండ్ ఏం చెప్పావు, ఆయన మీద ఇన్ని కేసులు ఉన్నాయి, ఆయన అసలు రాజకీయాలకు పనికిరాడన్నటువంటి వ్యక్తి ఈరోజు ఆయన మెడికల్ కాలేజీలు కట్టాడు, పేదవాళ్ళని ఉద్ధరించాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే అసలు ఆ ప్రతిపక్షానికి అంటే అప్పుడు అధికారం ఇప్పుడు అధికార పార్టీకి చుక్కలు చూపిస్తాడు. ఏంటి స్టేట్మెంట్స్? పిచ్చోళ్ళలాగా ఉన్నారు ప్రజలు, పిచ్చోళ్ళలా చూస్తున్నారు తెలుసా మిమ్మల్ని. ఒకసారి మీరు ఆఫ్ the record ఏం ఆఫ్ the record చూసుకోండి ఒకసారి, ప్రజలు ఏం మాట్లాడుతున్నారు అర్థమైతే మనకు డబ్బుకి ఇంత దిగజారిపోవాల్సిన అవసరం లేదనిపిస్తుంది.